సోమ ప్రదోష వ్రత తిథి సమయం చూద్దాం. జనవరి ఇరవై ఏడు సోమవారం ఫలానా సమయం ప్రదోషకాలం అని చెప్పేందుకు స్పష్టమైన నిబంధనలు లేవు. వేర్వేరు ప్రాంతాల బట్టి, సంప్రదాయాల బట్టి ఈ కాలాన్ని నిర్వచిస్తూ ఉంటారు. కొంతమంది సూర్యాస్తమయం తర్వాత రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల ప్రదోషకాలంగా పేర్కొంటారు. మరికొందరు సూర్యాస్తమయానికి ముందు ఇరవై నాలుగు నిమిషాలు తర్వాత ఇరవై నాలుగు నిమిషాలు ప్రదోషకాలం అని భావిస్తారు. మరో లెక్క ప్రకారం సూర్యాస్తమయం ముందు గంటసేపు, తర్వాత గంటసేపు pradosham. వీటిలో దేన్ని పాటించాలనే సందేహం అవసరం లేదు. ఎందుకంటే వీటన్నింటిలోనూ సూర్యాస్తమయమే కీలకం కాబట్టి ఆ సమయాన్ని ప్రదోషంగా భావిస్తే సరి. సోమ pradosha vratham యొక్క ప్రాముఖ్యత. సోమ pradosha vratham సోమవారం నాడు వచ్చే ఉపవాస దినం. ఈ రోజు చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది మరియు ఈ సమయంలో శివుడు పార్వతీదేవితో కలిసి వారి ఉత్తమ మానసిక స్థితిలో ఉన్నారని మరియు వారి భక్తులపై ఉదారమైన ఆశీర్వాదాలను కురిపించారని భావిస్తారు. pradosham సూర్యాస్తమయానికి ముందు మరియు తర్వాత కాలాన్ని సూచిస్తుంది మరియు సంధ్యాకాలంలో పూజ చేయడం మరింత అనుకూలమైనదిగా పరిగణించబడుతుంది. హిందూ భక్తులు శాంతియుతమైన మరియు సంపన్నమైన కుటుంబ జీవితం కోసం ఈ పవిత్ర ఉపవాసాన్ని పాటిస్తారు. హిందీ భాషలో సోమవారాన్ని సోమవార్ అని పిలుస్తారు మరియు ఈ రోజును శివునికి అంకితం చేస్తారు. అందుకే దీనికి సోమ pradosha vratham అని పేరు. ఈ వ్రతాన్ని ఆచరించే ప్రాముఖ్యత మరియు హిందూ పురాణాలు మరియు గ్రంథాలలో ప్రస్తావించబడింది. నమ్మకమైన మరియు మంచి భర్త కోసం మహిళలు సోమ ప్రదోష వ్రతాన్ని పాటిస్తారు. సోమ pradosha వ్రతాన్ని ఆచరించే వారికి సుఖ సంతోషాలు, గౌరవం, ఐశ్వర్యం, సంతానం కలుగు శివపురాణంలో గుర్తించబడింది. సోమ pradosha vratham రోజున భక్తులు సూర్యోదయం సమయంలో లేచి తొందరగా స్నానం చేస్తారు. ఉదయం పూట ధ్యానానికి అనువైనది. సోమ pradosha vratham రోజున చేసే పూజ సంధ్యాకాలంలో అంటే సూర్యాస్తమయానికి గంటన్నర ముందు మరియు సూర్యాస్తమయం తర్వాత గంట జరుగుతుంది. పాలు, పెరుగు, తేనె, నెయ్యి మరియు పంచదారతో స్వామికి అభిషేకం చేస్తారు. పూలు, బిల్వకులు, కొబ్బరికాయలు, పండ్లు, ధూపం మరియు ధూపకర్రలు వంటి నైవేద్యాలు సమర్పించబడతాయి. సోమ pradosha vratham రోజున దీపం వెలిగిస్తే ఎంతో పుణ్యఫలం లభిస్తుందని నమ్ముతారు. పూజ తర్వాత భక్తులు సోమ ప్రదోష వ్రత కథ వింటారు మరియు శివపురాణంలోని అధ్యాయాలను చదువుతారు. సోమ pradosha vratham రోజున మహామృత్యుంజయ మంత్రం నూట ఎనిమిది సార్లు జపించడం కూడా చాలా పుణ్యంగా ఉంటుంది. వ్రతం ఉపవాసం తెల్లవారుజామున ప్రారంభమై సాయంత్రం పూజా కార్యక్రమం తర్వాత ముగుస్తుంది. దృఢమైన భక్తులు రోజంతా ఏమీ తినకుండా ఉంటారు మరియు కేవలం ప్రసాదం మాత్రమే తినడం ద్వారా ఉపవాసాన్ని విరమిస్తారు. మరుసటి ఉదయం మాత్రమే సరైన ఆహారం తింటారు. అయితే కొంతమంది భక్తులు పండ్లు మరియు నీటిని తీసుకోవడం ద్వారా పాక్షిక ఉపవాసం కూడా ఉంటారు. అలాంటి వారు సాయంత్రం పూజా క్రతువుల తర్వాత వండిన ఆహారాన్ని తినడం ద్వారా ఉపవాసాన్ని ముగించవచ్చు. ఉపవాసం తీవ్రతను భక్తులే నిర్ణయిస్తారు. భక్తులు వేలల్లో ఆలయాలను సందర్శించి ఆ సమయంలో జరిగే ప్రత్యేక పూజల్లో సాయంత్రం పాల్గొంటారు. శివుని మహిమలు పాడే కీర్తనలు మరియు భజన కార్యక్రమాలలో ప్రజలు నిమగ్నమై ఉంటారు.